అయితే నీవు ఆలోచన చేసి చూడు, ఈ నీ జీవితంలో చెప్పుకోదగినటువంటి వాళ్ళు, బంధువులు ఎంతో మంది ఉన్నారు. చిటికి వేస్తే నీ పైన ఈగ కూడా రాల్చనీయరు. అర్థమవుతుందా? నువ్వు అరిచినావంటే నీ కొరకు పోరాటే పోరాడే వాళ్ళు చాలా మంది ఉండొచ్చు, చెప్పుకోవడానికి మాత్రమే. కానీ నీకున్న పరిస్థితుల్లో నిన్ను అర్థం చేసుకుని నీ పక్కన నిలబడేవాడు ఎవరన్నా ఉన్నాడంటే ఆయన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తేనమ్మా. హల్లెలూయా, హల్లెలూయా. అంతమంది చెప్పుకోవడానికే ఉంటారు, కానీ నీ పక్కన నిలబడటానికి వాళ్ళు పనికి రారు నీ కష్టాల్లో. అంతమంది చెప్పుకోవడానికి మాత్రమే ఉంటారు. ఏ నా వెనక ఇంత బలం ఉంది, నా వెనకాల ఇంత సైన్యం ఉంది, నా వెనకాల ఇంత బలగాలు ఉంటున్నారని చెప్పుకోవడానికే వాళ్ళు పనికొస్తారే తప్ప నీ కష్టాల్లో నీ పక్కన నిలబడే వారు ఎవరన్నా ఉన్నారా అంటే ఆయన ఒకే ఒక్కడు, ఆయన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మాత్రమే. నీ కష్టంలో నీ తోడుగా ఉండి నిన్ను ధైర్యపరిచేవాడు ఆయన. నీ బాధల్లో నీకు సహాయకుడుగా ఉండి నీకు సహాయకుడుగా నిలబడేవాడు ఆయన. నీకు ఎవరు తోడు